మీడియా మిత్రులందరికీ నా నమస్కారములు.
Long long long.
నేను ఇక్కడ షాపు క్లోజ్ చేస్తున్నాము. ఈ వైన్ షాపు గతంలో మేము తీసి ఒక ఐదు డీడీలు తీసింటే మాకు తగలలే. సుజనా మేడంతో యాభై ఎనిమిది లక్షలకు దీన్ని కొన్నాము. అయినా ఈ రోజు కానికి దరిదాపులో ఒక పది పదహైదు లక్షలు ఎక్సైజ్ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. ఇంకా డిమాండ్ ఒకసారి సిఐ గారు నంద్యాల వాళ్ళు డీడీ బారు డీడీ తీయడానికి ఐదు ఐదు లక్షల రూపాయలు నలుగురు సీఏలు పెట్టి కఠినంగా గొంతు మీద కత్తి పెట్టి మీరు చేస్తారా తీయరని కావాలంటే స్టేట్ స్టే స్టేట్ బ్యాంక్కి స్టేట్ బ్యాంకులో కూడా సీసీ సీసీ కెమెరాలు కూడా ఉంటాయి. రాముడు సారు, వరలక్ష్మి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి ఆ రోజు డీడీ తీపించినారో కావాలంటే చూడండి. నేను చెప్పేది నా డీడీ కూడా అక్కడ ఆగస్టు ముప్పై తారీఖు నాడు డీడీ కూడా తీసినాము. మళ్ళీ తర్వాత అయిన దానికల్లా డబ్బులు అని అంటే మాకు ఉన్నదానికి ఇంత కాడికి మాకు గతి లేని పరిస్థితి. నేను వ్యవసాయంతో చేసుకుంటూ పంతొమ్మిది నేను మామూలుగా ఎనభై ఐదు సంవత్సరాలు ఎనభై ఐదులో నుండి పాల వ్యాపారం చేస్తూ భగవంతుడి దయ వలన ఆ వ్యాపారం చేస్తూ మళ్ళీ తర్వాత స్వీట్ అంగడి తొంభై తొమ్మిది నుండి రెండు వేల రెండు వేల పదహారు వరకు దాన్ని నివసించి ఎంతో నాణ్యతమైన పాలన కూడా నా ఉన్నంత చిన్న వ్యాపారాన్ని కూడా చాలా నీట్గా పది జనాలు మెచ్చుకునే విధంగా నేను చేసిన. ఈ అవినీతి వలన నాకు చాలా ఈ వీళ్ళకు లంచగొట్టి ఇవ్వడానికి నేను పొరపాటులో దీని లేక రాకూడదు వచ్చిన అందుకు దీనికి కడిగేసుకొని వీటికి నేను బంద్ చేసుకోవాలని కోరుకుంటున్నా.
మీ డిమాండ్స్ ఏంటి ఇప్పుడు?
మా డిమాండ్ ఏం లేదు. ఈ ఎక్సైజ్ వాళ్ళ ఒత్తిడికి దీనికి వాళ్ళు ఆ అంటే మేము మా బుద్ధి పుట్టినట్టు కేసు రాస్తాం, మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తామంటే నాకు ఏదో మేము రైతు చేసుకునే తోలము, ఇది మాకు వద్దనుకొని వీడికి వదిలేసుకుంటున్నాం. ఈ ప్రెజర్ వాళ్ళకు ఇంతకుముందుకు మీడియాలో వచ్చింటే కూడా ఏం చేయలేదు. ఏబిఎన్ మీడియాలో వచ్చినా కానీ కూడా ఆ రోజే ఖండించింటే మా లెక్కటి వాళ్ళు ఇంత నష్టపోవాల్సిన పరిస్థితి రాకపోవు.
ఉమ్.
తెలిసి తెలియక ఫస్ట్ దీన్ని కొనుగోలు చేసినా కాబట్టి వీడికి బుద్ధి తక్కువయ్యి దీన్ని నేను వీడికి మానుకుంటున్నా.
ఇప్పుడు ఎంతవరకు ఇచ్చింటారు ఎక్సైజ్ అధికారులకు మీరు?
పదహైదు లక్షలకు పైన ఇచ్చింటాం.
పదహైదు లక్షలు పైన లంచాలు.
లంచాలు.
పదహైదు లక్షలు ఒక ఐదు లక్షలు డీడీ తీసినాం, ఇరవై లక్షలు.
ఆ.
దీనిలో ఏమొస్తుంది అనేది మీరే చూడండి.
లంచాలు ఇరవై లక్షలు ఇచ్చారు.
లంచాలే ఇరవై లక్షలు ఇచ్చినాం,
ఎవరు వరలక్ష్మి
ఓన్లీ వాళ్ళకి వాళ్ళకి మాత్రమే.
ఎవరి
పేర్లు ఎవరికి?
వరలక్ష్మి వరలక్ష్మి మేడం ద్వారానే మాకు వేరే వాళ్ళకి అనేది అందరి సమస్యల్లో వాళ్ళ నలుగురు సీఏలు, వాళ్ళ బనగానపల్లి సీఏ వాళ్ళ నలుగురు తోలుకొని వచ్చి ఓ రోజు ఐదు లక్షలు బారు డీడీ తీయాలని అది కూడా ఉంది.
వరలక్ష్మి. ఆ. ఉమ్.
మీరు కావాలంటే కలెక్టర్ ఆఫీసులో అక్కడ ఉంటుంది. మాకు ఎక్కడ ఎవరికి చెప్పాలని తెలియక మీ మీడియా వాళ్ళని పిలుచుకొని నా నా బాధని తెలుపుచ్చుకుంటున్నా. నా షాప్ కూడా ఈరోజు బియ్యం వేస్తున్నా. ఓకే, ఒక ఐదు డీడీలు తీసింటే మాకు తగలలే. సుజనా మేడంతో యాభై ఎనిమిది లక్షలకు దీన్ని కొన్నాము. అయినా ఈ రోజు కానికి దరిదాపులో ఒక పది పదహైదు లక్షలు ఎక్సైజ్ కే గారికి ఇవ్వడం జరిగింది. ఇంకా డిమాండ్ ఒకసారి కే గారు నంద్యాల వాళ్ళు డీడీ బారు డీడీ తీయడానికి ఐదు ఐదు లక్షల రూపాయలు నలుగురు సీఏలు పెట్టి కఠినంగా గొంతు మీద కత్తి పెట్టి మీరు చేస్తారా తీయరని
అంతే.
ఇక్కడికి వచ్చి నా మాట విని ఇక్కడికి వచ్చినందుకు.
నువ్వు ముందుకు పోతావు అంటే
దాని
ముందుకు రాలేవా?